తనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం ఈ రోజు అందరికి గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటివరకు ఏదైతే స్ప్రెడ్ న్యూ అంటే న్యూస్ స్ప్రెడ్ అయిందో దానికి స్టాఫ్ అసలు ఒరిజినల్ ఉన్నారు ఆ ఇంటర్వ్యూ లో కూడా మనం మాట్లాడుకున్నాం కదా ఎవరు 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 అని చెప్పేసి సో ఆ సెవెన్ ఇయర్స్ ఆఫ్ తన లవ్ తో ఈరోజు మనకి మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తుంది ఒకసారి మాట్లాడిద్దాం మొత్తం అన్ని కూడా హలో ఎలా ఉన్నారు ఇద్దరు చాలా బాగున్నారా సో ఫస్ట్ చందన నీకు సారీ చెప్పాలి యాక్చువల్గా ఏదైతే మనం ఇంటర్వ్యూ చేసామో ఒక త్రీ టు ఫోర్ మంత్స్ బ్యాక్ దాని వల్ల చాలా నెగటివ్ అయింది నీకు యాక్చువల్గా బట్ అవుతున్న రూమర్స్ అన్ని కూడా ఎలా ఫేస్ చేస్తున్నావు ఎట్లా ఫేస్ చేస్తున్నా అంటే చేయలేకనే సైలెంట్ అయిపోయాను అందుకే ఎవరు ఇంటర్వ్యూస్ అడిగినా కూడా ఇస్తలేను సో రీసెంట్ గా కూడా మా ఛానల్లో నాకు ఇంటర్వ్యూ ఇచ్చావు దాని తర్వాత కూడా నీకు ఇంకా నెగటివ్ అయింది అప్పుడు ఏం తగ్గలేదు అది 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 వేరే రకంగా పోర్ట్రేట్ అయింది అది ఇంకో రకంగా అయింది సో నువ్వు ఇంటర్వ్యూ కూడా చెప్పావు ఆల్మోస్ట్ నాకు నెగిటివ్ కమెంట్స్ కూడా తగ్గాయి అని బట్ అగైన్ ఇంకో ఇంటర్వ్యూ ద్వారా ఇంకో వేరే పర్సన్ ఇంటర్వ్యూ ద్వారా నీకు మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ అనేది స్టార్ట్ చేశారు ఒక్క అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది సో వీటన్నింటికి కూడా సో మీతో మాట్లాడాలి ఒక్క సాంగ్ వల్ల ఒక అమ్మాయి లైఫ్ మొత్తం కూడా నెగటివ్ అయిపోయింది తనేంటి తన ఫ్యామిలీ గురించి ఏంటి ఎవరు ఏం ఆలోచిస్తారు అనేది కూడా పక్కన పెట్టేసి ఒక అమ్మాయిని ఎట్లా అంటే చాలా దారుణంగా అటాక్ చేస్తున్నారు సో అంటే తన లైఫ్ని షేర్ చేసుకున్న మీరు తనతో లైఫ్ షేర్ చేసుకున్న మీరు ఇవన్నింటికి సపోర్ట్ ఎలా చేశారు అంటే లైక్ నేను కూడా ఇంటూ కాబట్టి సో బ్యాక్గ్రౌండ్ ఎట్లా ప్రొఫెషనల్ గా ఎట్లా ఉంటది మాట్లాడుకునే వాళ్ళు వాళ్ళు ఎట్లుంటారు అవన్నీ తెలుసు కాబట్టి సో ఈజీగానే ఉంటది నాకు అంటే నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఎట్లా ఫేస్ చేస్తారు తినకే ఇప్పుడు కొత్త నేను ఇది నేను చూస్తాను పాస్ సిక్స్ ఇయర్స్ నుంచి సో నా ఫ్రెండ్ సర్కిల్ లో కానీ లేకపోతే నాకు తెలిసిన వాళ్ళు కానీ సో ఈజీగానే ఉంటది ఈజీగానే తీసుకున్నారు అంటే నేను చూస్తాను కాబట్టి అది తెలుసు అవును ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ మీరిద్దరు కలిసి ఉన్నారు అంటే మీ ఇద్దరు లైఫ్ షేర్ చేసుకుంటున్నారు తనకంటూ మీరు ఒకరు అనే విషయం తెలిసి కూడా నేను చూసాను ఇంకొన్ని కమెంట్స్ కానీ కొన్ని మెసేజ్ కానీ నేను చూసాను లైక్ అందులో క్లియర్ గా మెన్షన్ ఉంది ఈఎంఐ లైఫ్ లో ఆల్రెడీ షన్ను అనే ఒక పర్సన్ ఉన్నారు తన ఇన్స్టాగ్రామ్ మీ పేజ్ ఏదైతే ఉందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి కూడా చూడండి కావాలంటే ప్రూఫ్ ఏంటంటే మీ ఇద్దరి ఫోటోనే డీపీగా ఉంటుంది కామెంట్స్ కూడా చేసి నన్ను మెన్షన్ చేస్తూ ఉంటారు నేను అన్ని చూస్తా ఉంటాను తనకంటే మెయిన్ నేనే చెక్ చేస్తా కామెంట్స్ ఓకే కంప్లీట్ గా నేను కామెంట్స్ చెక్ చేస్తూ ఉంటా లైక్ నన్ను మెన్షన్ చేసే వాళ్ళు ఉంటారు అంటే తినకి ఈ సాంగ్ తర్వాత ఒక ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ వచ్చారు ఆ సాంగ్ చేసిన తర్వాత ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ కంటే ముందు తినకున్న ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను తెలుసు సో వాళ్ళందరూ మెన్షన్ చేస్తారు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు వాట్ ఈస్ హ్యాపెనింగ్ అనేది వాళ్ళకి తెలుసు ఈ తర్వాత వచ్చిన కొత్త ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు సో వాళ్ళకి ఏంటంటే స్క్రీన్ మీద ఏం చూసారు ఆ రీల్స్ ఏమైతే పోర్ట్రేట్ అయినాయో దాన్ని పట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్తున్నారు తప్పించి బ్యాక్గ్రౌండ్ లో ఏం జరుగుతుంది లేకపోతే వాళ్ళ పర్సనల్ గా వాళ్ళ లైఫ్ ఏంటనేది వాళ్ళకి తెలియదు అంటే లైక్ అంటారు కదా మీడియా సినిమా రంగుల ప్రపంచం అందరికీ రంగులే కావాలి వెనకాల వాళ్ళ జీవితాలు ఏమైపోతుంది అనేది వాళ్ళకి అనవసరం ఆ టైంలో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ అంత అవును ఆ థర్టీ సెకండ్స్ రీల్ చూస్తారు దాని చేసి వాళ్ళు యా సో ఆ రోజు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు అయినా సరే చాలా మంది ఇంటర్వ్యూస్ తీసుకున్నప్పుడు అయినా సరే అందరం కూడా అడిగిన సేమ్ క్వశ్చన్ ఏంటంటే మీ వల్లే వాళ్ళిద్దరు అంటే తన వల్లే వాళ్ళిద్దరు విడిపోయారని చెప్పేసి లైక్ అంటే నువ్వు ఆ సాంగ్ ఒకవేళ షూట్ చేయకపోయి ఉన్నా లేదంటే నువ్వు అసలు తనతో మాట్లాడకపోయి ఉన్నా రీల్స్ చేయకపోయి ఉన్నా సరే మేబీ వాళ్ళు కలిసేవారేమో మళ్ళీ అని అంటే అవతల వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కూడా మేము అడిగిన క్వశ్చన్స్ అన్ని కూడా తినకి చాలా నెగిటివ్ అయిపోయినవి సో వాటి ఏవి కూడా అంటే తర్వాత మాకు తెలిసింది ఏంటి అని అంటే తిను రివీల్ చేయకపోవడం వల్ల లేదంటే అవసరమా నేను మాట్లాడినప్పుడు కూడా తను అనింది అక్క ఇప్పుడు ఏదో ఒక రూమర్ క్రియేట్ చేస్తారు ఈ రోజు నేను తనని తీసుకొస్తాను రేపు పొద్దున ఇంకోటి రూమర్ కూడా క్రియేట్ అయిపోతుంది కదా ఇంకో పర్సన్తో ఎవరైనా లింక్ పెడతారు కదా సో అప్పుడు నేను ఎన్నిసార్లు అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి మాట్లాడింది బట్ ఈ మధ్య ఆ కమెంట్స్ వల్ల నేను బాగా డిప్రెస్ అవుతున్నాను నాతో అవ్వట్లేదు ఇంకా తీసుకోవడం ఆ పేస్ అన్న నేను ఒక్కటే కాదు మార్ఫింగ్ చేస్తారు మెన్షన్స్ వస్తూ ఉంటాయి స్టోరీస్ పెడతా ఉంటారు చూపిస్తా ఉంటది ఫీల్ అవుతా ఉంటది ఇవన్నీ కావాలని ఇవన్నీ తట్టుకుంటాను అంటేనే ఉండాలి లేకపోతే లైక్ మనం పబ్లిక్ అవుతున్నప్పుడు వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు దాన్ని ఫేస్ చేయాలనుకుంటేనే ఉండాలి ఇప్పుడు మీరైనా సరే ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు చెప్తున్నారు ఏదైనా సరే మీరు చెప్తారు ఇప్పుడు మీ పాజిటివ్ గా తీసుకుంటారు మీకైనా సరే కింద వస్తా ఉంటాయి కదా కామెంట్స్ ఇట్లా మాట్లాడారు మీరు మాట్లాడారు మీ ఈ వేళ ఉన్నారు సో మనకు ఆ నెగిటివ్ లేకపోతే కనుక ఈ పాజిటివ్ కరెక్ట్ గా తీసుకోవాలి మనం ఆ నెగిటివ్ ఉండాలి ఆ నెగిటివ్ బూస్ట్ ఇస్తా మనకి పాజిటివ్ గెయిన్ చేయడానికి నెగిటివ్ కావాలి సో ఫోటోస్ మార్ఫింగ్ అనే టాపిక్ వచ్చింది కాబట్టి సో తను అది కూడా షేర్ చేసుకోవడం జరిగింది అక్క ఫోటోస్ మార్ఫింగ్ చేస్తున్నారు వెయిట్ వెయిట్ కో తీసి నా ఫోటోస్ పెడుతున్నారు నా నంబర్ కూడా పెడుతున్నారు ఎలా అవుతుంది అని మార్ఫింగ్ చేసే వాళ్ళు అది ఇయర్స్ నుంచి ఉంది అంటే ఇప్పుడున్న ప్రెసెంట్ డేంజరస్ జనరేషన్ ఏంటంటే ఏ అది మనకు తెలుసు అది ఎట్లా యూజ్ చేస్తున్నారు సో అసలు భయపడాల్సిన నీడు లేదు ఎందుకంటే నువ్వేంటనేది నీకు తెలుసు నాకు తెలుసు మీ పేరెంట్స్ కి తెలుసు ఇప్పుడు తనకున్న ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరికీ తెలుసు నా ఫ్రెండ్ తెలుసు వాట్ అనేది సో ఎప్పుడైనా సరే మనం మనం వాళ్ళతో మాట్లాడుతాం కానీ పది మంది ఎవరు వచ్చి కామెంట్ చేస్తున్నారు లేకపోతే పది మంది వచ్చి ఎవరో మాట్లాడుతున్నారు లేకపోతే మార్ఫింగ్ చేస్తున్నారు మెసేజ్ చేస్తున్నారు వాళ్ళకి మనం సమాధానం ఇచ్చుకుంటూ కూర్చుంటే రోజంతా ఇదే ఉంటది మనం పని మనం చేసుకున్నా ఉంటాయి లేదా అప్పుడే స్ట్రక్ యా అదే తను ఫోటోస్ మార్ఫింగ్ చేశారు ఓకే వరకు బానే ఉంది కానీ పర్సనల్ మొబైల్ ని కూడా మెన్షన్ చేశారు అని మెయిన్ థింగ్ ఏంటంటే లైక్ ప్రమోషన్స్ కోసం అంటే ఉంటారు కదా అంటే లైక్ మనం చెప్పలేము అందరూ ప్రొఫెషనల్ గా ఉంటారు అని చాలా మంది చిల్లరగా ఉంటారు చాలా మంది తగిలేరు కూడా దానికి అంటే లైక్ ప్రమోషన్ ఉంది అని చెప్పి నేను తన ప్రమోషన్స్ ఏమైనా వస్తే తనకే లైక్ నువ్వే డీల్ చేసుకో నేనే ఇన్వాల్వ్ అవును సో తన ప్రమోషన్స్ కోసం ఆబ్వియస్లీ మీట్ అవుతారు అక్కడికి వెళ్ళి ఆ ప్రమోషన్ ఏం చేయాలి లేకపోతే వర్క్ ఏంటి అనేది మాట్లాడదు ఆ టైంలో వచ్చే వాళ్ళు జెన్యున్ అని మనం చెప్పలేము అవును అంటే వాడు ప్రమోషన్ ఇచ్చి వీళ్ళు ప్రమోషన్ చేసి అది వీళ్ళు రీల్ పోస్ట్ చేసే వరకు అది జెన్యున్ అని జెన్యున్ అని తెలియదు సో అట్లాంటి దాంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా రీసెంట్ గా నాకు ఒక ప్రమోషన్ వచ్చింది అక్క అయితే టెన్ డేస్ నుంచి డ్రాగ్ చేస్తున్నా నేను ఈవెన్ ఫస్ట్ అయితే సరే ఓకే ఈ ప్రమోషన్ ముందు ఒకసారి వెళ్ళి మాట్లాడి నేను తనకేం చెప్పానంటే ఇప్పటి వరకు నాకు వచ్చిన ఏ ప్రమోషన్లో ఏ పర్సన్ కలవలేదు ఏదన్నా కాల్లోనే డీల్ చేస్తాను కాల్లోనే అంత అయిపోతుంది నువ్వెందుకు కలిస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎక్స్ప్లెయిన్ చేస్తా అని అంటున్నావు అని కూడా అడిగాను లేదంటే ఇక కలిసి వీడియో గురించి డీటెయిలింగ్ ఇస్తా అన్నాడు సరే అని చెప్పి లాస్ట్ వీక్ కలిశాను ఫారం మాల్లో కలిసాగా ప్రమోషన్ రిలేటెడ్ ఏం మాట్లాడలేదు ఆయన పేమెంట్ మాట్లాడుకున్నాం ఫైనల్ అయిపోయింది ప్రమోషన్ గురించి ఏం మాట్లాడలేదు నాతో ఒక సెల్ఫీ తీసు ఏదో బ్లాబ్లా ఏదో మాట్లాడుతున్నాడు అది తింటావా తింటావా అని చెప్పి అయిపోయిన తర్వాత నేనే అడిగాను ఏంటి డెమో వీడియో నాకు అని చెప్పి ఒక రెండు నిమిషాలు ఏదో చూపించాడు అయిపోయింది సంబంధం లేని టాపిక్లన్నీ మాట్లాడుతున్నాడు లాస్ట్లో నాకు వేరే షూట్ ఉంది నేను వెళ్ళిపోవాలి అని అంటే ఒక సెల్ఫీ తీసుకుందాం అని చెప్పేసి అన్నాడు తీసుకున్నాడు సెల్ఫీ నాతో వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటివరకు పట్టాలేడు ఒక రోజు మెసేజ్ చేశాడు లైక్ నాతో సెల్ఫీ తీసుకోవడం కోసం వాడి ప్రమోషన్ అన్న పాయింట్ అడ్డు పెట్టుకొని నా నెంబర్ తీసుకొని ఓకే నన్ను మీట్ అయ్యాడు సో అంటే యాక్చువల్లీ తినకి మెసేజ్ అంటే తినలి కాంటాక్ట్ అవ్వడానికంటే ముందు నాకు ఒక పేజ్ ఉంది అన్నమాట ఇన్‌స్టాగ్రాము అందులో కూడా కాంటాక్ట్ మూవీ అప్డేట్స్ ఉంటది నాది ఎక్స్‌క్లూజివ్స్ ఇస్తాం మూవీ అప్డేట్స్ ఓకే సో దానికి మెసేజ్ చేసాడు లైక్ నాకు ఇట్లా చందన గారితో నాకు ప్రమోషన్ కావాలని అంటే మెసేజ్ తిని చూసింది అంటే యాక్సెప్ట్ చేసి మాట్లాడుతుంది తర్వాత నుంచి నాకు అసలు రిప్లై ఇవ్వడం మానేశాడు ఓకే నాకు దగ్గర దగ్గర ఎయిటీన్ మెసేజెస్ ఏమో పెట్టాడు అవన్నీ టక్ టక్ మన అన్సర్ కొట్టి ఓన్లీ తో ప్రమోషన్ కావాలి అన్న ఒక్క మెసేజ్ ఉంచాడు చెప్పండి లెట్ మీ నో యు వాంట్ అని చెప్పి నేను మెసేజ్ పెట్టా ఈ రెండే ఉన్నాయి తర్వాత నేను అడిగి హలో బాస్ అడిగారు కదా డీటెయిల్స్ చెప్పండి అన్న చూసినాడు ఇవ్వట్లే ముందున్న మెసేజ్ అన్ని అంటే లైక్ తనకి రిలేటెడ్ పేజ్ అని తెలిసి మెసేజ్ నాకే మళ్ళీ మెసేజ్ నీతో సెల్ఫీ కోసం ఎట్లా ప్రమోషన్ అని చెప్తాను ఓకే సో అంటే నార్మల్ గా నువ్వు కనుక్కోలేదు అంటే పేజ్ చూస్తే మనకు అర్థమైపోద్ది కదా అసలు దేని గురించి ప్రమోషన్ అడుగుతున్నాడు ఏంటి పేజ్ ఎలా ఉండి పర్సనల్ అకౌంట్ అది ఫిట్నెస్ అని చెప్పి అనమాట ఓకే సో అతను కాంటాక్ట్ అయ్యి సెల్ఫీ కోసం ఇలా ఇవన్నీ కామన్లే ఈ మధ్య నాకు కూడా వచ్చింది యాక్చువల్ గా ఏమంటారు ఏదో మెసేజ్ వచ్చిందిరా నాకు కూడా ఇట్లానే ఒక రిక్వెస్ట్ వచ్చింది రిక్వెస్ట్ వచ్చిన తర్వాత నేను సరే చెప్పండి బ్రో అని అన్న తర్వాత మేడం యాక్చువల్గా నేను అబద్ధం చెప్పాను నేను ఒక షెఫ్ని సో మీరు ఇలా అంటే నార్మల్ గా మీరు డైరెక్ట్ గా చెప్తే రిప్లై ఇవ్వరు కదా అందుకోసం అని చెప్పేసి నేను ఇలా చెప్పాను నేను ఒక షెఫ్ని మీ రిప్లై కోసం అని చెప్పేసి అలా పెట్టాను అబద్దం చెప్పాను ఏమనుకోకండి మేడం అని చెప్పేసి చెప్పి మనం ఫ్రెండ్స్ వచ్చా అని అడిగిండనమాట నీతో నాకేంట్రా ఫ్రెండ్షిప్ సో ఇలాంటివన్నీ అవి కామన్ అవి పడి